Hi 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 అండి, welcome back our channel SrivaruSrimathigaru. ఈరోజు వీడియో వచ్చేసి ZEPTOలో సమ్మర్ స్పెషల్ సూపర్ సేల్ నడుస్తుంది. సో ఈరోజు మేము ZEPTOలో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేసాము. అవి ఏంటియో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అండి ZEPTO bag మేము ZEPTOలో ఆర్డర్ చేయడం వల్ల మనకు ఫైవ్ మినిట్స్లో డెలివరీ అయిపోద్ది. ఇప్పుడు చూపిస్తాను మీకు నేను ఏమేమి ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి గ్రేప్స్ హాఫ్ కేజీ తీసుకున్నాం. బయట అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంది, మనకు ZEPTOలో ఫార్టీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. చేసి చెప్తాను మీకు గ్రేప్స్ ఎలా ఉన్నాయో. ఫ్రెష్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి స్వీట్గా. చాలా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్యారెట్స్. ఇవి కూడా హాఫ్ కేజీ ఆర్డర్ చేసాము. మాకు ZEPTOలో అయితే ట్వంటీ రూపీస్కి వచ్చింది. మేము లాస్ట్ టైం మార్కెట్లో తీసుకున్నప్పుడు థర్టీ రూపీస్ పడింది. ఫ్రెష్గానే ఉన్నాయి, మీకు చూపిస్తా ఓపెన్ చేసి. తర్వాత ఐటమ్ వచ్చేసి కీరా దోశ. ఇవి కూడా చాలా ఫ్రెష్గానే ఉన్నాయి. ఐటమ్ వచ్చేసి బీట్రూట్. మేము ఇవి పావు కేజీని ఆర్డర్ చేసాము, కానీ మాకు వాళ్ళు ఎందుకు టూ పీసెస్ ఇచ్చారు. మేమైతే దీన్ని టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆర్డర్ చేసాం, కానీ మాకు హండ్రెడ్ గ్రామ్సే వచ్చింది. దీంట్లో అయితే మమ్మల్ని మోసం చేశారు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మస్క్ మిలాన్ ఆర్డర్ చేసాము. ఇది వచ్చేసి హాఫ్ కేజీ. మస్క్ మిలాన్ అయితే చాలా ఫ్రెష్గానే ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కర్బూజా. ఇది మేము టూ కేజెస్ తీసుకున్నాము. టూ కేజెస్ అంటే సిక్స్టీ రూపీస్ పడింది. దీన్ని సమ్మర్లో ఎక్కువ తినడం వల్ల మన బాడీ డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది కాబట్టి రెండు మస్క్ మిలాన్ ఇది రెండు ఆర్డర్ చేసాము జ్యూస్ తీసుకుని తాగడానికి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఐస్ క్రీమ్ తీసుకున్నాం. ఒకటి వెన్నెల ఫ్లేవర్, ఒకటి చాక్లెట్ ఫ్లేవర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you all, bye.